హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు నేను మరి ఒక శారీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే నేను షాప్కి వెళ్ళి వాళ్ళ దగ్గర రివ్యూ తీసుకొని చేసిన వీడియో అండి. ఇది వచ్చేసి మన నందిగంలో ఉన్న siri kalamandir shopping మాల్లో ప్రైజెస్ కూడా తెలుసుకొని ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఈ వీడియోలో శారీస్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే డైరెక్ట్గా షాప్ దగ్గరకు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ శారీస్ వచ్చేసి ఒక్కొక్కటి ఈచ్ వన్ 350 రూపీస్ అండి. ఇవి different different colours, combinations, patterns different డిఫరెంట్గా ఉన్నాయి. ఇదైతే ప్యూర్ జార్జెట్ సిల్క్ శారీస్ అండి. అసలు పట్టుకుంటే చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి శారీస్. అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే 350 రూపీస్ అయితే వర్తబుల్ అండి. షాప్ దగ్గరకు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ ఉన్నాయి, న్యూ స్టాక్ అవైలబుల్ అండి. ఇది ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎన్ని ప్యాటర్న్స్లో కావాలంటే అన్ని ప్యాటర్న్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇవైతే 349 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి షాప్ వచ్చేసి మనకి గాంధీ సెంటర్ దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి, siri kalamandir అని చెప్పేసి. సో ఆ షాప్లో ఈ యొక్క న్యూ స్టాక్ అనేది అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇవే కాదు, ఇక్కడ పట్టు శారీస్ కానీ, కిడ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ ప్రతి ఒక్కటి each and every even Bentex items కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఫర్ రెంటెడ్ పర్పస్ అవైలబుల్ ఉన్నాయి, ప్లస్ సేల్ కోసం కూడా అవైలబుల్ అనేది ఉన్నాయండి. ఇక్కడ శారీస్, పట్టు శారీస్ వచ్చేసి 1000 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంది. మనకి బెనారసీ శారీస్ కానీ, హ్యాండ్లూమ్ కానీ చాలా అంటే చాలా పిల్లల పట్టు లంగాలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. 1 ఇయర్ బేబీ దగ్గర నుండి 6 మంత్స్ బేబీ దగ్గర నుండి కూడా అవైలబుల్ ఉన్నాయి. 15 ఇయర్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. With different different prices and different different costumes అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను పర్సనల్గా వెళ్ళి వీళ్ళ దగ్గర ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి 349 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఇది కూడా ప్యూర్ జార్జెట్ సిల్క్ అండి. జార్జెట్ శారీస్ సాఫ్ట్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంతకుముందు చూపించిన వాళ్ళు ఇది క్వాలిటీ వైజ్ అనమాట. ఇది ఇంకొక క్వాలిటీలో 499 రూపీస్ అనమాట. దీనిలో అయితే different different colours combinations available ఉన్నాయి. ఇవన్నీ న్యూ స్టాక్ అండి, మన siri kalamandirలో అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి 499 రూపీస్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉందండి. డిస్కౌంట్ అవైలబుల్ ఉంది, బార్గెనింగ్ కూడా ఉందండి. వీటిలో వచ్చేసి సో మెనీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి అయితే వాళ్ళు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇవి కూడా చాలా అంటే మెత్తగా సాఫ్ట్గా డైలీ వేర్కి చాలా బాగుంటాయి.
సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అనేది వీళ్ళ దగ్గర ఉందండి. నాకైతే టైం కూడా సరిపోలేదు. చాలా అంటే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా శారీస్ ఉన్నాయి, ఆఫర్ శారీస్ ఉన్నాయి, అవి ఇవి చాలా ఉన్నాయి. కానీ నాకు ఇంకా టైం సరిపోలేదు. ఇంకొకసారి వెళ్ళినప్పుడు నేను కిడ్స్ వీడియోస్ కూడా చేస్తాను అండి. కిడ్స్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ నాకు టైం సరిపోక నేను చేయలేదన్నమాట. సో ఇవి వచ్చేసి వీటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్ కలర్స్ అనమాట. ఇది కూడా దీనిలో ఒక కలర్ అండి. ఇవి కూడా 499 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. ఇంకా పెట్టుబడి చీరలు కూడా అవైలబుల్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అదేవిధంగా పెట్టుబడి చీరలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. విత్ బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ లంగావోణి సెట్స్ కానీ కుర్తాస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అండి శారీస్లో. ఇవి వచ్చేసి 499 రూపీస్ విత్ బ్లౌజ్ అండి. ఇవి కూడా వాటిలో కలర్స్ అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ 499 రూపీస్ ఇవన్నీ కూడాను. Pure soft and georgette silk అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే so many colours and different different patterns available ఉన్నాయండి. ఒక కలర్ మాత్రమే కాదు, ఒక కలర్ లాగే ఇంకా లేవు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడాను జార్జెట్ టైప్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇవి బ్లౌజ్ శారీ అనేది అమౌంట్ అనేది నేను గుర్తు పెట్టుకోలేదు, యాక్చువల్గా వాళ్ళు చూపిస్తుంటే చూసాను అనమాట. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ అనమాట. చాలా మెత్తగా సాఫ్ట్గా బాగున్నాయి. బ్లౌజ్ అయితే మీరు ఏం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. వర్క్ బ్లౌజ్ వచ్చిందనమాట. చాలా కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్స్ అయితే సో మెనీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అదేవిధంగా చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్కి ఇవి ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుంది కదా అండి ఈ శారీస్లో. ఈ బ్లౌజెస్ కూడా కట్ వర్క్ బ్లౌజ్ వచ్చిందనమాట. చేతికి హ్యాండ్స్కి చాలా బాగుంది. 1 మీటర్ వరకు వస్తుంది బ్లౌజ్ అనేది. అందరికీ కూడా సెట్ అయిపోతుంది బ్లౌజ్ పీస్. అదేవిధంగా కలర్స్ అయితే సో మెనీ కలర్స్ అవైలబుల్, నియర్గా 10 to 12 colours అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ సేమ్ డిజైన్ అనమాట. కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఇంకే వర్క్స్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. శారీ అనేది చాలా బాగుంటుంది, ట్రెండీగా కూడా ఉందండి. ఇవి కూడా జార్జెట్ టైప్ శారీస్ అండి. సూపర్బ్ అంటే సూపర్బ్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ అనేవి కూడా 12 కలర్స్ 15 కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి షాప్లో ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉండవండి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా సేమ్ శారీ. బ్లౌజెస్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజెస్ అనమాట. ఈ బ్లౌజెస్ వచ్చేసి మనకి 1 మీటర్ వరకు అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా హ్యాండ్స్ అనేది ఫుల్ హ్యాండ్స్ వర్క్ వచ్చాయన్నమాట ఈ బ్లౌజెస్. శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మెనీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి వీటిల్లో కూడాను. ఇదిగోండి శారీ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
మీరు ఎటువంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి చాలా అంటే ఫెస్టివల్ సీజన్ అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. చేతి వర్క్ అయితే చాలా బాగుందండి. మనం బయట ఎంత లేదన్నా కానీ ఇంత వర్క్ చేయాలంటే 1000 రూపీస్, 1200, 1500 అలా అవుతుంది. సో బ్లౌజ్ అనేది ఇంకెటువంటి వర్క్ అవసరం లేకుండానే ఇచ్చారనమాట. మీరు చూస్తున్నాయన్ని different different sizes, different different prices, అలాగే కలర్ కాంబినేషన్స్ అండి. చాలా బాగున్నాయి. కట్ వర్క్ బ్లౌజెస్ అండి ఇవి. హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ వచ్చి లేటెస్ట్ ట్రెండ్ అనమాట ఇప్పుడు నడుస్తుంది. నేను వీటిలో ఒక శారీ అనేది పర్చేస్ చేశాను, ఇంతకు ముందే పర్చేస్ చేశానండి. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ అండి. ఇవి కూడా లేటెస్ట్ ట్రెండీ పట్టు శారీస్. ఇది వచ్చేసి బిగ్ బోర్డర్ శారీస్ అండి. కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వచ్చి పైన స్మాల్ బోర్డర్తో డిఫరెంట్ లుక్తో కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కాంబినేషన్ అండి. చూడండి, బోర్డర్స్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి. నాకు టైం సరిపోలేదు కాబట్టి నేను అన్ని వీడియోస్ అన్ని శారీస్ మీకు చూపించలేకపోతున్నాను అండి. నేను కవర్ చేసినంత వరకు కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే so many colour combinations available ఉన్నాయి. ప్రైసెస్ కూడాను క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి కాబట్టి అదేవిధంగా ప్రైజెస్ కూడా ఉన్నాయండి. పట్టు శారీస్ స్టార్టింగ్ వచ్చేసి 1000 రూపీస్ నుండి అవైలబుల్ ఉన్నాయి. 1000 రూపీస్ నుండి పెళ్లి పట్టు చీరలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా అంటే చాలా ట్రెండీ కాంబినేషన్, చాలా బాగున్నాయి. Different colours, different type of patterns అనమాట. ఇంకా సో మెనీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఈ శారీ చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఆ శారీ అనేది. ఇది కూడా పట్టు అనమాట, పట్టు శారీస్ అండి ఇవి. పట్టు శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ అనమాట. బిగ్ బోర్డర్ శారీస్ ఇవన్నీ కూడాను. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి ఆర్గాంజా శారీస్ అంటారు కదా, అవన్నమాట. ఆర్గాంజా శారీస్ కూడా చాలా బాగున్నాయి. Different different colour combination, different different ప్రైజెస్లో మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇవి డ్యూయల్ షేడ్ వస్తుంది అనమాట. కింద బోర్డర్ అనేది చాలా బాగుంది. కలర్స్ కూడా సో మెనీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నియర్లీ ఏ శారీస్ అయినా కానీ 10 కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి మనకి. మినిమం 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సిల్క్ శారీస్ అయితే సో మెనీ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆర్గాంజా టైప్ అనమాట. ఆర్గాంజా శారీస్ అంటారు కదా, అవండి ఇవి. వీటిలో కూడా కలర్స్ అనమాట ఇవి. ఇప్పుడు మీరు చూస్తుంది yellow colour double shade border వచ్చిందనమాట శారీ కూడాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే ఎవర్ గ్రీన్ అనమాట. చాలా బాగుంటుంది. ఏ కలర్ వాళ్ళకైనా కానీ ఇది సెట్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. వీటిలో colours so many colours available ఉన్నాయి. కలర్స్ అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నారు అనమాట మీరు. ఇది వచ్చేసి siri kalamandir అండి, Nandigama.
చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఈ పరిసర ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే ఒకసారి షాప్ని విజిట్ చేయండి, మీకు చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కాంతారా శారీస్ అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అనమాట. ఇవి సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉన్నాయి క్వాలిటీ అనేది. నేను చూసాను ఈ శారీస్ చాలా బాగున్నాయి, ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉన్నాయన్నమాట. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా కాంతారా శారీ అంటండి, చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ కూడా చూపిస్తున్నారు, ప్యాటర్న్స్ కూడా, డిజైన్స్ కూడా మనకు ఆన్లైన్లో దొరికే దాని మీద కూడా వేరు వేరే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయన్నమాట. నాకైతే ఈ కలెక్షన్ అంతా చాలా బాగా నచ్చింది. నేను పర్సనల్గా వీళ్ళు అప్రోచ్ అయ్యి ఈ వీడియో అనేది చేయడం జరిగిందండి. కలర్స్ ఇవిగోండి. ఇది వచ్చేసి పటోలా సిల్క్ శారీ అంటారు కదా, ఆ టైప్ అనమాట. మొత్తం దీనిలో రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అదేవిధంగా చాలా బాగుంది, ట్రెండీ లుక్ అనమాట. ఇది మనం ఇప్పుడు వాడుతున్నారు కదా పటోలా టైప్లో అదనమాట. ఒకసారి విడిగా దీనిలో సెట్లో కలిస్తే అది కూడా చూపించారనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ రెడ్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది దీని మీద. చాలా బాగున్నాయి అన్నమాట. సెట్ అనేది చాలా బాగుంది. వీళ్ళ దగ్గర లంగా ఓణి కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఒకసారి మీరు దగ్గర పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కాంతారా శారీస్లో కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా మనకు చూపించారండి. కాంతారాలో మీరు చూస్తుంది వచ్చేసి ఇప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ ఇది. వీటిలో ఇంకా different type of colours combinations కానీ శారీస్ చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కూడా కాంతారా అనమాట. ఇంకొకటి చూపిస్తున్నారు గ్రీన్ కలర్ది. గ్రీన్ బోర్డర్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. శారీస్ అయితే బాగున్నాయి. నేను పర్సనల్గా వీళ్ళు కాంటాక్ట్ అయ్యి ఈ వీడియో అనేది కలెక్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. దీనిలో పింక్ కలర్లో కూడా ఒక కాంతారా శారీ అనమాట. వీటిని కాంతారా శారీస్ అంటారని నాకు ఇప్పుడే తెలిసింది. యాక్చువల్గా అయితే నేను చాలా శారీస్ చూసాను కానీ పేర్లు అనేవి అయితే తెలియదు. ఇది వచ్చేసి కాంతారా శారీస్ అని అంటారని చెప్పేసి షాప్లో వాళ్ళు చెప్పారు నాకు. సో దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ కలర్ అండి, green colour with red border అనమాట. ఇది కూడా ఎవర్ గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు. ఇంకా blue colour, blue with green border అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఒక్కో ప్యాటర్న్కి 10-12 కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సిల్క్ శారీస్కి అయితే సో మెనీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో వీటిలో వచ్చేసి ఇంకా ట్రెండింగ్లో ఎల్లో కలర్ శారీ కూడా ఉందండి. ఎల్లో కలర్ శారీ కూడా చూపించారు. ఎల్లో విత్ గ్రీన్, అదిగోండి ఇప్పుడు చూపిస్తున్నారు చూడండి, ఎల్లో విత్ గ్రీన్. ఇది కూడా డిఫరెంట్ టైప్తో డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చిందనమాట. ఇవి కూడా కాంతారా శారీస్ అంటారంట. చాలా అంటే చాలా బాగున్నాయి. లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అనమాట. ఇవన్నీ న్యూ స్టాక్ అవైలబుల్ అండి. సో చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నచ్చాయండి నాకు.
ఇంకా వచ్చేసి ఇవన్నీ కూడా కాంతారా శారీస్ అనమాట. శారీస్లో ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూస్తున్నారు అనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. కాంతారా ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ దగ్గరకు వెళ్ళినట్లయితే పర్చేస్ చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి కిడ్స్ అండి. కిడ్స్ పట్టు లంగాలు ఉంటాయి కదా, అవన్నమాట. ఇవి వచ్చేసి 1000 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి. ప్లస్ 4000, 5000 రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. 1 ఇయర్ బేబీ దగ్గర నుండి 6 మంత్స్ బేబీ దగ్గర నుండి కూడా అవైలబుల్ ఉన్నాయి. పట్టు లంగాలు అనమాట, ప్యూర్ పట్టు లంగాలు ఇవి. వీటిలో డిఫరెంట్ టైప్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా సో మెనీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే కొన్ని మాత్రమే వీడియో తీసుకొని మీకు షేర్ చేస్తున్నాను. అదేవిధంగా వీటిలో పట్టు లంగాలు, అదేవిధంగా ఇక్కత్ టైప్ లంగాలు ఉంటాయి కదా, అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే 15 ఇయర్స్ ఏజ్ పిల్లల వరకు కూడా ఉన్నాయండి. ఇది కూడా లంగా జాకెట్ అనమాట, చిన్నపిల్లల లంగా జాకెట్. అండ్ ఇంకా so many beautiful colours combinations చాలా బాగున్నాయి. 1000 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి కలర్స్, క్వాంటిటీ, క్వాలిటీ చాలా బాగున్నాయి. అదేవిధంగా ఇక్కత్తులు కూడా ఉన్నాయండి లంగా జాకెట్లు. ఇవి ఇప్పుడు ఫేమస్ కదా, ఇక్కత్ టైప్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి అమౌంట్ కొంచెం 3000, 4000 అలా కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా సో మెనీ కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేనైతే ప్రజెంట్ కొన్ని మాత్రమే ఓపెన్ చేసి చూపించమని చెప్పాను. సో మీకు కనుక నచ్చినట్లయితే డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే పర్చేస్ చేసుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి పెట్టుబడి చీరలు అంటారు కదండి, అవన్నమాట. ఇవి వచ్చేసి 1000 రూపాయలకి 4 చీరలు అలా ఇస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు పెట్టుబడి చీరలు ఏదైనా గుడి ఓపెనింగ్స్ కానీ అలా ఉన్నప్పుడు పెట్టుబడి చీరలు, లేకపోతే మ్యారేజెస్కి, ఈవెంట్స్కి పెట్టుబడుల కోసం అని చెప్పేసి ఈ శారీస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇవైతే పెట్టుబడులకి చాలా అంటే చాలా బాగా సెట్ అవుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి 1000కి 4 శారీస్ ఉన్నాయి. అదేవిధంగా డిస్కౌంట్స్, ఆఫర్స్ అవైలబుల్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా సేమ్ ఇవే శారీస్. చాలా అంటే చాలా బాగుంది. కలెక్షన్ అనేది కూడా చాలా ట్రెండీగా చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి మీరు చూస్తుంది ఇప్పుడు క్రేప్ సిల్క్ శారీస్ అండి. క్రేప్ సిల్క్ కానీ, జార్జెట్ శారీస్ కానీ, పట్టు శారీస్ కానీ, ఫ్యాన్సీ టైప్ శారీస్, పెద్దవాళ్ళవి, చిన్న వాళ్ళవి, హ్యాండ్లూమ్ శారీస్ కానీ సో మెనీ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తుంది క్రేప్ సిల్క్ శారీస్. ఇదిగోండి, ఇవన్నీ కూడాను ఆఫర్ శారీస్ అనమాట. అదేవిధంగా పెట్టుబడి శారీస్ అన్నారు కదా, అవండి. చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
మీరు చూసిన ఇంకా నాకు టైం సరిపోలేదు కానీ లేకుంటే ఇంకా చాలా చూపించేదాన్ని. ఇవైతే 1000 రూపీస్కి 4 శారీస్. ఇవి కూడా 3 శారీస్ అనుకుంటాను. నాకు ప్రైస్ అనేది నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. వీడియో తీస్తున్నప్పుడే నేను చూపిద్దాం అంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉండేసి నేను వాయిస్ ఓవర్ మరలా ఇవ్వాల్సి వచ్చిందనమాట. సో ఇవైతే colour combinations saris, daily wear saris అయితే చాలా బాగున్నాయి. అదేవిధంగా పట్టు ఫ్యాన్సీ టైప్ శారీస్ కూడా చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవైతే పెట్టుబడి శారీస్ కూడా 1000 రూపీస్కి 4 శారీస్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి 599, 799, 899 రూపీస్ శారీస్ అనమాట. ఇవి కూడా ఆఫర్స్ అనమాట. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్లో ఉన్నాయి. పెద్దవాళ్ళ శారీస్, చిన్న వాళ్ళవి చాలా అంటే చాలా లేటెస్ట్ ట్రెండీ కూడా అద్దం మిర్రర్ వర్క్ శారీస్ ఉంటాయి కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా కొంచెం డిఫరెంట్ లుక్తో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 599 are 499 పడింది అనుకుంటా. ఈ శారీస్ కొంచెం డిఫరెంట్గా లుక్ కూడా బాగుంది. ఇదిగోండి 499 రూపీస్ ఈ శారీస్ చాలా బాగున్నాయి అనమాట. వాటిలో కలర్స్ అనమాట. ఇవి చాలా అంటే చాలా బాగుంది. అండ్ సో మెనీ అసలు షాప్ దగ్గరకు వెళ్తే చాలా టైం పడుతుందండి తీసుకోవడానికి. షాప్లో కూడా కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉండేసరికి నేను వీడియో తీసుకోవడానికి నాకు టైం సరిపోలేదు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇప్పుడు శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా కుర్తీస్, కుర్తాసు, పార్టీ వేర్ డ్రెస్సెస్ అవి కూడా చాలా ఉన్నాయి. అదేవిధంగా లంగావోణి సెట్స్ కూడా ఉన్నాయి. అట్లాంటి అవి కూడా నేను ఒకసారి వీడియో అనేది తీసి మీకు ఫార్వర్డ్ చేస్తాను. అదేవిధంగా బెంటెక్స్ మీద ఒక వీడియో చేసి కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను. అదేవిధంగా మీరు ఈ పరిసర ప్రాంతాల్లో కనుక ఎక్కడైనా ఉండి షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే ఒకసారి సిరి కళామందిర్లో అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీరు వేరే షాప్కి వెళ్ళకుండా ప్రతి ఒక్క ఐటెం ఫాల్ లైనింగ్స్ అన్నీ కూడా కిడ్స్ వేర్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏదైతే వస్తుందో ఆ లేటెస్ట్ ట్రెండ్ శారీస్ అనేవి కంపల్సరీగా వీళ్ళ దగ్గర ఉంటాయి. మనం చెక్ చేసి డిస్కౌంట్స్ ప్రైస్ తెలుసుకొని అవైలబుల్లో ఉన్న ఆఫర్ అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈసారి వెళ్ళినప్పుడు నేను కుర్తీస్, కిడ్స్ వేర్ సెక్షన్వి అన్నీ కూడాను మీకు వీడియో అనేది చేసి ఫార్వర్డ్ చేస్తాను. ప్రైజెస్ కూడా మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ఆఫర్ శారీస్ అండి, ఇవన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్. కాటన్ శారీస్ కూడా చాలా ఉన్నాయి. కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ వచ్చేసి కాటన్ శారీ అనమాట. అది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా వేరే షాప్కి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండానే మనకి ఆటోమేటిక్గా అన్నీ దొరికిపోతాయి. చిన్నపిల్లలు, బాయ్స్, జెంట్స్, లేడీస్ లుంగీలు అన్నీ అవైలబుల్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఒక్కసారి మీరు పర్చేస్ చేయండి. ఇది వచ్చేసి సిరి కళామందిర్, గాంధీ సెంటర్ నందిగామలో ఉంటుంది. మీరు ఒకసారి షాపింగ్ కోసం వచ్చేసి ఒక్కసారి పర్చేస్ చేయండి.
చాలా బాగున్నాయి. అదేవిధంగా కలర్స్ కానీ, క్వాంటిటీ కానీ, క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగున్నాయి. ప్రైసెస్ కూడాను మన నార్మల్ బయట దొరికే షాప్లో కూడా కొంచెం తక్కువ ప్రైస్కే ఇస్తారు. అదేవిధంగా ఆఫర్స్ అవైలబుల్ ఉంటున్నాయి, డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉంటున్నాయి అన్నమాట. ఈసారి నేను వచ్చేసి కుర్తీస్ ప్లస్ లంగా ఓణి సెట్స్ అనేవి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ప్లస్ అదేవిధంగా కిడ్స్ ఫ్రాక్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, కిడ్స్లో అబ్బాయిలకు కూడా చాలా అంటే చాలా ట్రెండీ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట అక్కడ. ఒకసారి నేను అవి కూడా వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి వచ్చేసి ఆఫర్ శారీస్ 1000కి 4 శారీస్ అనమాట. డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో చూస్తున్న శారీస్ వచ్చేసి ఇవి షిఫాన్ శారీస్ అండి. షిఫాన్ శారీస్ ఇవి వచ్చేసి 249 రూపీస్ ఓన్లీ. అదేవిధంగా వీటిలో కలర్స్, ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా బాగున్నాయి. ఒకసారి ఇవి కూడా లుక్ వేయండి, చాలా బాగున్నాయి. ట్రెండీ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు 249 రూపీస్. డైలీ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. షిఫాన్ శారీస్ ఇవి అసలు పట్టుకుంటే చాలా మెత్తగా దూది ఉన్నట్టున్నాయి అనమాట. ఈ శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా, సారీ, ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఒక్కసారి మీరు షాప్కి వచ్చి పర్చేస్ చేయగలరు. మీకు నచ్చినట్లయితే మీరు ఈ పరిసర ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే ఒక్కసారి విజిట్ చేయండి. Super trendy combination of saris అనేవి ఇక్కడ విజయవాడలో ఉన్నంత పర్ఫెక్ట్ క్వాలిటీతో ఈ శారీస్ అనేవి మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి ఇవన్నీ 249 రూపీస్ ఉంది అనమాట. చాలా బాగుంది, చాలా లేటెస్ట్ కలెక్షన్ అనమాట. ఇంకా శారీస్ అనేవి తీయడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు కూడా చాలా సపోర్టివ్గా ఉంటుంది.